ఉపాధ్యాయ మిత్రులు నమస్కారం. Self assessment marks entry enable అయ్యింది. మన స్కూల్ అటెండెన్స్ యాప్లో ఇది స్టూడెంట్స్ మార్క్స్ ఎంట్రీ అని కనిపిస్తుంది. దీన్ని క్లిక్ చేస్తే మనకి ఇయర్ 2024-25 అకాడమిక్ ఇయర్ కనిపిస్తుంది. దీన్ని క్లిక్ చేస్తే మళ్ళీ మనము ఇక్కడ SAMP అని ఉండి 1 అంటే సెల్ఫ్ అసెస్మెంట్ 1 అని వస్తుంది. తర్వాత దీన్ని క్లిక్ చేస్తే మనకి వెంటనే ఇంగ్లీష్ అనేది రావడం జరుగుతుంది. అంటే మీడియం తెలుగు అయితే తెలుగు, ఇంగ్లీష్ మీడియం అయితే ఇంగ్లీష్ మీడియం, మీరు ఏది సెలెక్ట్ చేస్తే ఆ మీడియం అవుతుంది. దాన్ని క్లిక్ చేసిన తర్వాత మనకి మీ క్లాస్ సంబంధించి, అంటే ఇక్కడ మార్క్స్ ఎంట్రీ అనేది క్లాస్ టీచర్ వైజ్గా ఇవ్వడం జరిగింది. ఏ క్లాస్ సంబంధించి ఆ క్లాస్ టీచరు టోటల్ సబ్జెక్ట్స్ని ఎంటర్ చేయాలి. కాబట్టి ఇక్కడ 10th year సంబంధించి ఇక్కడ ఏ 10thలో ఏ సెక్షన్ సంబంధించి మార్కులు ఎంట్రీ ఇక్కడ ఎంటర్ అవబోతుంది. ఇక్కడ ఆ ఏ క్లిక్ చేసిన తర్వాత ఆ సెక్షన్ సంబంధించి కింద మనకి సెలెక్ట్ స్టూడెంట్ అని రావడం జరుగుతుంది. ఇక్కడ అంటే మీ ఏ సెక్షన్లో ఉండే స్టూడెంట్స్ అందరూ కూడా ఇక్కడ కనబడతారు. కనిపించిన తర్వాత ఇలా స్టూడెంట్స్ మనకి వస్తారు. ఎక్కువ మంది అయితే మనం సెర్చ్ బాక్స్లో కూడా నేమ్ కొడితే పైకి వస్తారు. ఓకే, ఇక్కడ మనము ఎంట్రీ చేస్తే మళ్ళీ ఇక్కడ సబ్జెక్ట్స్ కనబడతాయి. ఇక్కడ ఇంపార్టెంట్ మనకి ఏవైతే సబ్జెక్ట్స్ వాళ్ళు రాయబోతున్నారో ఆ సబ్జెక్ట్ సంబంధించి ఇక్కడ maths, PS, BS, social study, Telugu, Hindi అలా ఉంది చూసారా. ఇలా మనకి తర్వాత ఇది అయిపోయిన తర్వాత ఏ సబ్జెక్ట్ అయితే మనం క్లిక్ చేస్తామో ఆ సబ్జెక్ట్కి సంబంధించి ఎలా ఎంటర్ అవుతుంది. ఇది మెయిన్ ఇక్కడ సంబంధించి ఇక్కడ సబ్జెక్ట్ వైజ్గా అటెండెడ్, not attended, ఇక్కడ రెండు ఉంటాయి. Not attended అని ఉంటుంది. క్లిక్ చేస్తే మనకి ఇక్కడ అటెండెడ్ అని మారుతుంది. ఇది జాగ్రత్తగా గమనించండి, అప్పుడు మాత్రమే ఇది ఓపెన్ అవుతుంది మనకి. ఇక్కడ మళ్ళీ లాంగ్వేజ్ అడుగుతుంది. ఇక్కడ లాంగ్వేజ్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఏవైతే మనం సబ్జెక్ట్ వైజ్ చేసామో ఆ సబ్జెక్ట్కి సంబంధించిన మార్కులు అంటే 50 మార్క్స్ ఉన్నాయి. ఇంగ్లీష్ సబ్జెక్ట్ మనం మ్యాథమెటిక్స్ సెలెక్ట్ చేసాము. ఇదేమో లాంగ్వేజ్. ఇది ఈ మ్యాథమెటిక్స్లో మనకి టూల్ 1లో 10, tool 2 10, tool 3 10, tool 4 20 total save చేస్తే మనకి ఇలా దీన్ని సబ్మిట్ చేయాలి. అదే ఫిజికల్ సైన్స్ సంబంధించి అయితే మనకి 25 మార్క్సే కాబట్టి tool 1 5, tool 1 2 5, tool 3 5, tool 4 10 marks 25కి మనం సబ్మిట్ చేయాలి. అంటే మన స్కూల్ అటెండెన్స్ యాప్లోనే దీన్ని కూడా మార్క్స్ ఎంట్రీ ఇవ్వడం జరిగింది. క్లాస్ టీచర్లు ఆ యొక్క మార్కుల్ని ఆయా సబ్జెక్ట్ టీచర్ల దగ్గర తీసుకుని మీ పర్సనల్ రిజిస్టర్లో ఎంట్రీ చేసిన తర్వాత ఇది చేస్తే ఈ సెల్ఫ్ అసెస్మెంట్ మార్కులు పూర్తవుతాయి. Thank you, thank you very much.